Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. పొగాకు రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుంది. ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో Jagan Mohan Reddy గారు పొదిలి రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. పొగాకు రైతులకి సరైన గిట్టుబాటు ధర లభించట్లేదు, వాళ్ళు నష్టపోతున్నారని చెప్పి ఆయన అక్కడికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఒక రకంగా అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా ఖండించడం మంచిదే. కానీ Jagan Mohan Reddy గారు వెళ్ళేదానికంటే ముందే ప్రభుత్వం పొగాకు రైతులకి సహాయం చేయడానికి అన్ని అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంది. పొగాకుకి గిట్టుబాటు ధర ఇవ్వడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. కానీ ఆ సరే ఆ పొదిలి కార్యక్రమం అది పక్కన పెడితే ఇప్పుడు రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే గుంటూరు, బాపట్ల, పల్నాడు ప్రాంతాల్లో ఈ పొగాకును కొనడానికి కొన్ని సెంటర్లను ఏర్పాటు చేశారు. రైతులు ఆ సెంటర్కి పొగాకును తీసుకొచ్చి అక్కడ అమ్ముకోవడానికి వెసులుబాటు ఉంది. ఒకవేళ రైతులు ఇరవై క్వింటాల కంటే ఎక్కువ తీసుకొస్తే దాన్ని స్టోర్ చేసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గోడౌన్లు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. అంటే ఇరవై క్వింటాల వరకు మాత్రమే ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అంతకు అంటే అందరు రైతుల దగ్గర కొనుగోలు చేయాలి కదా. ఒక రైతు నలభై క్వింటాలు పండిస్తే అతని దగ్గర నలభై క్వింటాలు కొనేస్తే మరి మిగిలిన రైతు పరిస్థితి ఏంటి? ఇరవై క్వింటాలు పది క్వింటాలు పండించిన రైతులు నష్టపోతారు. అందుకని ఒక ఇరవై క్వింటాల వరకు కొనేటువంటి సదుపాయం కల్పించారు. ఇరవై క్వింటాలు మించి రైతులు తీసుకొస్తే ఆ సరుకును కూడా స్టోర్ చేసుకోవడానికి గోడౌన్లు ఏర్పాటు చేశారు. అలాగే దాంతోపాటు ఈ ట్రావెలింగ్ ఖర్చులు ఏదైతే ఉన్నాయో అవి కూడా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి Atchannaidu గారు తెలియజేశారు. అలాగే రైతులకు అవసరమైనటువంటి పొగాకు పండించేటప్పుడు సహాయ సహకారాలు ప్రభుత్వమే అందిస్తుందని కూడా వాళ్ళు తెలియజేశారు. అలాగే దాంతోపాటు జూలై ఇరవై ఒకటి సోమవారం నుంచి ఈ పొగాకు కొనుగోళ్లు అనేవి జరుగుతాయి. అలాగే ఇప్పటి వరకు పొగాకు ఎలా అయితే కొంటున్నారో, అంటే నాణ్యం చెక్ చేసుకొని పొగాకు బాగుందా లేదా అని చెక్ చేసుకొని ఎలా అయితే కొంటున్నారో ఇక నుంచి కూడా అదే జరుగుతుంది. క్వాలిటీ చెకింగ్ అనేది కంపల్సరీ. ప్రస్తుతం జరుగుతున్నటువంటి విధి విధానాలతో పాటు ఏదైతే పొగాకు కొనుగోలులో ఉన్నటువంటి రూల్స్ ఉన్నాయో వాటినే కంటిన్యూ చేస్తూ కొత్తగా చేర్చినటువంటి ఏంటంటే ఇరవై క్వింటాల వరకు కొనుగోలు చేస్తారు. ఇరవై క్వింటాలు దాటి తెచ్చిన వాళ్ళకి స్టోర్ చేసుకోవడానికి యార్డుల సౌకర్యం ఇస్తారు. అలాగే రవాణా ఖర్చులు రైతులకి భారం అవుతున్నాయి కాబట్టి వాటిని కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ పొగాకు గురించి, ఈ పొగాకు అమ్మేదాని గురించి ఆందోళన పడుతున్న రైతులు కొంతవరకు రైతులకి కొంతవరకు ఉపశమనం దొరికిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు పొగాకు పండిస్తే పొగాకుకు సరైన గిట్టుబాటు ధర రావట్లేదని రైతులు ఆందోళన చెందిన సందర్భాలు కూడా మనం చూసాం. చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఎవరు ఏది మాట్లాడినా అందులో ఎంతవరకు న్యాయం ఉంది అనేది మనం చెక్ చేసుకోవటం కూడా మంచిదే. Jagan Mohan Reddy గారు చేసినటువంటి పర్యటనలో రైతుల ఆందోళన కూడా కొంత ఉందని మనం అనుకోవచ్చు. అయితే రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వటం, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సరుకును కొనడం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీని గురించి వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి Atchannaidu గారు కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ పొగాకు రైతులు ఎవరైనా ఉంటే త్వరితగతిన దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటే బెటర్ అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ పొగాకు రైతుల గురించి కానీ, ఈ పొగాకుకు గిట్టుబాటు ధర లభించట్లేదు అని చెప్పి చేస్తున్నటువంటి ఆందోళన గురించి కానీ మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.